జై శ్రీరామ్.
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 శ్రీరామ భక్త హనుమాన్ కి శ్రీరామ భక్త హనుమాన్ కి శ్రీరామ భక్త హనుమాన్ కి శ్రీ ఆంజనేయ సేవాదళ వారి ఆధ్వర్యంలో, మన గబ్బిటి మంగమ్మ గారి దేవి గారి ఆధ్వర్యంలో మన గబ్బిటి బజార్లోని కోదండరాము వారి దేవస్థానం వద్ద ప్రతి మంగళవారము ఉదయం 8 గంటలకి పూజలు, అభిషేకాలు, తదుపరి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకి గొప్ప మహా గొప్ప అన్న ప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
జై. జై. జై.
అందరూ ఆహ్వానితులే. వేలాది మందికి అనేది స్వామివారికి ప్రసాదం అనేది అందరికీ అందజేయాలని కోరికతోటి శ్రీ ఆంజనేయ సేవాదళ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మంగళవారము మా ఫ్రెండ్స్ అయినటువంటి శ్రేయోభిలాషులు, తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరూ ఆహ్వానితులే. తర్వాత ఈ గుడి వచ్చేటప్పటికి ఏంటంటే 100 సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి ఇక్కడ ఏదైనా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా అనేది స్వామివారిని వేడుకొని స్వామివారికి అనుకున్న ఈ మొక్కుబడులు తీర్చుకుంటే కనుక చాలా అత్యున్నతంగా అత్యున్నత స్థాయికి అనేది ఎదుగుతారనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి మేము అన్నదాన కార్యక్రమం అనేది చేయడం కానీ, పూజలు కానీ, అభిషేకాలు ఇవన్నీ చేయడానికి మా సహకరించిన మంగమ్మదేవి గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాలా ఆనందదాయకంగా ఉంది. దయచేసి ఎవరైనా ఇంకా రావాల్సిన వాళ్ళు కానీ, ఇంతవరకు రాని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనుక ఒక్క మంగళవారం రోజు అనేది వీక్షించి, మేము చేసే కార్యక్రమం అనేది ఒకసారి వీక్షించి ఏమైనా తప్పు ఒప్పులుంటే చెప్పాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.